ఏంటి మీరు కూడా బ్యాచులర్ ఇంట్లో? మనం బ్యాచులర్ కాదు, ఇంట్లోనే ఉన్నాము. అయితే ఏమంటే ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళిపోయినారు ఫంక్షన్ ఉందనేసి. మనమా లేయడానికి బరువు అయిపోయి పడుకునేసి ఇప్పుడు లేస్తున్నాము. సరే అట్ట లేస్తే లేచినాము, వాళ్ళు తిన్నట్టు వాళ్ళు ఎట్ట ఫంక్షన్ పోయినారు. మనం ఏం చేసుకోవాలి, మనం ఫంక్షన్ పోలేము కాబట్టి చూద్దాం ఏం చేస్తాం. మీరైతే ఏం చేస్తారు కామెంట్లో చెప్పండి, చూద్దాం. అయితే వచ్చి నీళ్ళు తాగుదాం ఫస్ట్, చూసాం. టైం చూస్తే ఎనిమిదిన్నర అవుతుంది. ఏం తిందామో ఏం చేయాలో అర్థం కాలే. చూద్దాం, పోయి చూద్దాం, వంట రూమ్లో చూద్దాం ఏముంటాయి. ఎప్పుడు వంట రూమ్లోకి అయితే పోయినా కాదు మంది. వంటలు చూస్తే మొత్తం నీటు సర్దేసి పోయినారు. ఏం తినాలో ఏం ఎతకాలో అర్థం కాదు. చూద్దాం. పప్పులు కొబ్బరి ఇవన్నీ మనకు తెలియదే. సో చూద్దాం మనం. ఏదో ప్యాకెట్ ఉన్నది. ఇది కేసరి రవ్వ అంట. కేసరి రవ్వ అంటే upma ఏమనుకుంటా. ఉప్మాలు కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి, మనకేం పేర్లు తెలియదు. మా అమ్మ వందసార్లు చెప్తుంది upma రవ్వ పేర్లు తెలుసుకోరనేసి. మీరేమంటారు upma చెప్పి నాలుగు రకాల upma నాకు తెలిసి. మెత్త upma, మాడు upma, సేమియా upma, తెల్ల upma. ఇది నాకు తెలిసి బటన్ అనేసి అంటే మాడు upma ఉంటుంది ఫోటోలు చూస్తే. చూద్దాం మాడు upma చూద్దాం. మాడు upma మనకు కావాల్సింది ఏంటంటే ఉల్లిపాయ కావాలా, టమోటా కావాలా, పచ్చిమిరపకాయ కావాలా. సో అవి కూడా చూద్దాం. టమోటా ప్రస్తుతానికి మనం ఒకరికే కాబట్టి ఒక ఉల్లిపాయ, ఒక టమోటా తీసుకుని, ఒక ఎర్రగడ్డ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ తీసుకున్నాం. ఎర్రగడ్డ ఎర్రగడ్డ కూడా మేలు. ఎర్రగడ్డ ఒక సామెత అనేది సార్, ఉల్లి చేసిన తల్లి కూడా చేయలేదంటారు. ఎందుకంటే ఒక ఎర్రగడ్డతో ఏదో ఒకటి చేసుకుని తినచ్చు అంటారు. అందుకనేసి సో మీరు కూడా తెలిసి చెప్ప. ఇప్పుడు మనకు upma చేస్తాం ఫిక్స్ అయిపోయినాము. ఎట్లా మాడు upma, దాన్ని ఏదో ఏం పేరు అంటారు దానికి, గోధుమ రవ్వ ఏదో అంటారు, మనకు పేరు మేము తెలియదు. మనకు ప్రస్తుతం ఒకరే ఒకటి ఒక ఎర్రగడ్డ, ఒక టమోటా, ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాం ప్రస్తుతానికి. ఇప్పుడు కట్ చేసుకోవాలా, ఇది ఒక ప్రాసెస్. ఈ మూడు కట్ చేసుకునేది ఏమైనా ఈ మూడింటికి ఒక స్టోరీ ఉందని మీరు ఎంతమంది తెలుసు? ఒక టమోటా, ఒక మిరపకాయ, ఒక ఆనియన్, ఈ మూడింటికి ఒక స్టోరీ ఉందని ఎంతమంది తెలుసు? ఆ స్టోరీ ఎందుకు చెప్తానండి. ఫస్ట్ మిర్చి, టమోటా, ఆనియన్, ఈ మూడు ఏంటంటే ముగ్గురు ఫ్రెండ్స్ లాగా ఆడుకుంటున్నారంట ఒకప్పుడు. అయితే ఏంటంటే ఈ మూడు ఆడుకుంటున్నప్పుడు టమోటా ఉన్నట్టు కింద పడి పగిలి పచ్చకని పగిలిపోయింది. అప్పుడు ఏం చేసినాయి మన మిరపకాయ ఆనియన్ ఏడుస్తూ ఉన్నారు.
అరే రే అరే రే మా ఫ్రెండ్ ఒకటి అయిపోయింది ఒకటి అయిపోయింది అని బాధపడుతూ ఉంది. ఇంకా మన వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చేసినా మిరపకాయలు తుంచి వంట వేసుకొని తినేసినారు. ఎర్రగడ్డ ఒకటైపోయి పాపం బాధపడతా, అరే దేవుడా నా ఫ్రెండ్స్ లేరే నా ఫ్రెండ్స్ లేరే అని ఏడుస్తూ ఉందంట. అప్పుడు దేవుడు అనేటువంటి ప్రత్యక్ష ప్రత్యక్షమైపోయి ఎర్రగడ్డ ఒక వరం ఇచ్చినాడు. నువ్వు దేనికి బాధపడతావు అంటే నా ఫ్రెండ్స్ ఇద్దరు నన్ను వదిలేసి వెళ్ళిపోయినారు కదా, నేను నేనేం చేయాలా అని చెప్పినానంట. అప్పుడు దేవుడు వచ్చేసి అంతేనా, దానికి ఎందుకు బాధపడతావు, ఇప్పుడు నుంచి నిన్ను ఎవరైతే కోస్తారో నిన్ను ఎవరైతే చంపాలనుకుంటారో వాళ్ళే బడబడబడ ఏడుస్తారు చూస్తూ ఉండు అని దేవుడు ఒక వరం ఇచ్చాడు. అందుకనేసి ఎర్రగడ్డ కోసం నాకైతే భయంకరంగా ఏడుపు వస్తే నేను ఎర్రగడ్డ కూడా మానేసిన. ఇప్పుడు కొయ్యాలా చూద్దాం ఎట్ట కోస్తారో నువ్వు నేర్చుకోపోతుంది. వచ్చేసింది ఒకటి, ఇంకో సైడ్ అనదర్ సైడ్ అరే ఉల్లిపాయలు కోసేసినాము, టమోటా కోసినాము, పచ్చిమిరపకాయలు కోసినాము. నెక్స్ట్ గజరాజ్. నాకు తెలిసి ఎందుకు మళ్ళీ ఈ రవ్వ ప్రిఫర్ చేస్తాం మళ్ళీ మేము చూద్దాం. మళ్ళీ ఇదేమో ఎట్లా చేయాలో ఎందుకు మన బెనిఫిట్స్ ఉన్నాయి. హాఫ్ కప్పు మనకు ఒకరికే కాబట్టి ఫోన్ చేసి కనుక్కోవాలి. మా అమ్మకు ఫోన్ ఫోన్ చేసినాము, మనకు ఎట్లా చేసుకో తెలియకపోయా. యూట్యూబ్లో కొడతాను, దాని పేరు మనకు తెలియదు. ఏం మెత్తు upma అంటే దాన్ని మెత్తు upma, మాడు upma, ఈ ఉప్మాలు ఎత్తాంటే ఎవడన్నా ఎత్తున్నాను upma పేరు కూడా తెలియదు అని అంటారేమో. సో మా అమ్మకు ఫోన్ చేద్దాం. సో హలో, రింగ్ అయింది, it's ringing. మా ఇక్కడ ఒక రవ్వ ప్యాకెట్ ఉంది మా ఏడ ఏం ఏం రవ్వ ఇది నాకు అర్థం కాలే. ఏం గజరాజ్ అనేది, గజరాజ్ ఏదో కేసరి రవ్వ ఉంది, అదే మెత్తుప్మా మాడు upma అనేది నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నేను వంట నేర్చుకోకపోతే ఉపయోగం ఏం లేదు కదా, నష్టం దేశం కోసం నష్టం లేదు అని చెప్పి నువ్వు నాకు చెప్పు, వంట నేర్చుకో, నీకు నాకు అర్థం కాలేదు చెప్పిన. అంటే ఎట్లా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంది, ఇప్పుడు ప్రాసెస్ ఏంది నాకు కావాల్సింది అది. ఇప్పుడు నీళ్ళు తీసుకోవాలా, ఇంకోసారి ఇంకో కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ దేనికి, మా కుక్కర్ గిన్నెలో చేసుకుంటారు. ఓకే ఓకే, కుక్కర్ అయితే బాగా వస్తుంది అంటాం. ఇంత ప్రాసెస్ పెట్టుకుందామంటే బయట తెచ్చుకుందాం అనుకున్నా, మనం తెచ్చుకోకూడదు, తెచ్చుకోనీకి ఏం లే. బండ్లు మీరు తీసుకొని పోతారు, ఉండే ఒక బండి, ఇంకో బండి ఉంటే ఇంకో బండి వాడు వేసుకోపోయా సాయి. నేను ఏడ తెచ్చుకోవాలా? ఆర్డర్ పెట్టుకుందామంటే ఓ వాడు వచ్చారు ఒక అరగంట పడుతుంది. నేను బయట పోయి తిందామంటే మనకేమో ఓపిక లేదు. ఇప్పుడు నేను ఇద్దరు లేచినాను.
అందుకే నేను ఏదో వంట చేసుకుంటున్నా. ఒకవేళ మిగిలితే తగిలితే చూద్దాం, మిగలదు సరిపోదు, నాకే ఆకలి వేస్తాను పిచ్చిగా. చూద్దాం మళ్ళీ ఎట్టుంటుందో. ఇప్పుడు మా అమ్మ చెప్పినట్లయితే మనం ఏందో upma తీసుకున్నాము. నాకు upma కు నీళ్ళు ఏం చేసి నీళ్ళు చేసి చేస్తారని నాకు ఇన్నాళ్ళు తెలియదు తెలిసిన. రోజేం మా అమ్మ చేసి పెడతాను, ఇంట్లో చేసి పెట్టేటోళ్ళు ఉన్నప్పుడు తెలియదు వాళ్ళు విలువ. చేసి పెట్టేవాళ్ళు లేనప్పుడు వంట చేసుకోనీకి మనకేమో లేకపోయా. మా అమ్మ ఏమో ఫోన్లో వచ్చేసి పోయి ఇంటి బయట పోయి తెచ్చుకోపని, బండి రెండు బండ్లు రెండు బండ్లు వాళ్ళు తీసుకోపోయినారు. స్విగ్గీలో జొమాటోలో ఆర్డర్ పెడతాడు, అది వచ్చారు అరగంట టైం పడుతుంది. ఎవడు ఉండాలి అరగంట సేపు, అది వచ్చినప్పుడు వేడిగా ఉంటుంది, చల్లగా పోయింటుంది. ఏం చేస్తాం? సో ఫస్ట్ నీళ్ళు తీసుకున్నాం, వేడి ఇది బాయిల్ అయిపోవాలా. కూరగాయలు చేసుకున్నాము చేసుకున్నాము నెక్స్ట్ కొత్తిమీర కరివేపాకు కరివేపాకు అది ట్రై చేద్దాం. మా అమ్మ చెప్పిందనేసి కరివేపాకు. నెక్స్ట్ ఇది ఏంటి పప్పులు వేస్తాం, అన్ని పప్పులు, ఏ పప్పులు చూద్దాం ఇట్లా పప్పుల డబ్బా. సో పప్పుల డబ్బాలు అన్ని పప్పులు ఒక పప్పుకి వేసినాం. సో నెక్స్ట్ ఏంటమ్మా చెప్పింది, నెక్స్ట్ upma రవ్వ. ఫస్ట్ upma మరగాల కరగాలేదు అనేది మళ్ళీ చేద్దాం, మరిగిద్ది. సో మనం నీళ్లు పెట్టేసిన, ఆ పొయ్యి మీద పెట్టేసిన నీళ్ళు, ఈ పొయ్యి మీద నూనె కూడా మరిగిపోయింది. ఇంకా పప్పులు గిప్పులు అన్నీ వేసేస్తున్నాము. రైటు, పర్లే, బెటర్ ఎక్స్పీరియన్స్ బెటర్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. బాగానే నేర్చుకుందాం, అప్పుడప్పుడు నేర్చుకోవాలి కాబట్టి. ఇంట్లో ఎల్లకాలం ఇల్లు చేసి పెడతారో మనం తినలేము కదా, మనం నేర్చుకోవాలా, ఫ్యూచర్ ఎట్టుంటో మనకు తెలియదు. సో నెక్స్ట్ కరివేపాకు, చిట్టి చిట్టి అంటుంది పది. నెక్స్ట్ ఆనియన్స్, నెక్స్ట్ పచ్చిమిర్చి. బా చేతులు కాలిపోయినాయి నేను నూనె అంతా చిట్టి చిట్టి అంట. నెక్స్ట్ టమోటా వేసాం. ఎవర్రా వంట చేయడం ఈజీ అని చెప్పి వాడు చెప్పినా నా కాడ తీసుకురావాలి. ఒక upma కి upma అంటే upma వేసుకుని ఇన్ని వేయాలంటే ఎవడు చేస్తాడు? శుభ్రంగా ఇంత చేసుకోవాల్సి వస్తుంది upma కు. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసి, సాల్ట్ మర్చిపోయినాం. సాల్ట్ ఇప్పుడు కరగాలి, సాల్ట్ కూడా సాల్ట్ కూడా కరిగితే కొంచెం, లేదంటే ఉప్పు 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 ఉంటుంది ఇంత ఉప్పగా. అయితే ఇంకా ఇంత మరిగిన ఈ పప్పులన్నీ చూద్దాం. నీళ్ళు పోసాం, నీళ్ళు మరిగి మనకైతే మన ఒకరికి ఇంత upma అవుతుంది ఎంత నాకు తెలియదు, నా ఒకరికని చేసుకోవాలి ఎంత అవుతుందో చూడాలా. చూద్దాం upma అవుతుందో ఏమవుతుందో చూడాలి. ఇప్పుడు కుక్కర్లో చేయాలని చెప్పి చెప్పింది అనేసి అన్నీ రెడీ చేసి మూత పెట్టేసినాము. చూడాలి, ఒక విజిల్ రావాలన్నారు. ఆ విజిల్ ఎందుకు ఉస్సు అంటుంది అది వచ్చిన నుంచి పెట్టిన నుంచి. చూద్దాం మళ్ళీ అది సుయి అంటుంది ఎప్పుడు అంటారు చూద్దాం. upma అయితే విజిల్ వచ్చేసింది. అది ఎయిర్ కూడా పోయింది, అది లేదంటే తోప్ అంటది, దోప్. ఆహా, ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది, ఏదో upma అయితే చేసినాం కానీ నా ఒక్కడికని చేసుకున్నా, ఇంత upma నేను ఏం చేసుకోవాలి ఇప్పుడు నాకు అర్థం కాదు. ఇంటికి వచ్చి నాకు ఏం చేస్తారు నన్ను? ఇది చూసి ఎంత లేని ఈజీగా నలుగురు ఐదుగురు అయ్యేటట్టున్నది. చూద్దాం ప్లేట్లో పెట్టినా చూద్దాం ఎంత మటుకు ఉంటుందో. upma అయితే పెట్టుకున్నాము, పచ్చడి కొత్తగా చేసినారు అది పెట్టేసుకున్నాము. మీ ఇంట్లో కూడా ఇట్లా ఎవరైనా లేనప్పుడు, మీకు వంట రానప్పుడు ఇట్లా టెన్షన్ టెన్షన్తో టెన్షన్ టెన్షన్తో ఒకరికి చేసుకుని నలుగురు చేసుకున్నారని కామెంట్లు చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ మీకు కూడా తెలిసింటే వెనకాల తెలిసని చెప్పండి. upma ఎర్రగడ్డ టమోటా పచ్చిమిరపకాయ స్టోరీలు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనది.